Telangana pension లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to BVG updates YouTube channel. మనకి కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారాన్ని మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. ఎవరెవరైతే ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు పెన్షన్లు తీసుకుంటున్నారో, అదేవిధంగా ఈ కొత్త పెన్షన్లోకి ఏదైతే అడుగు పెడుతూ కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త అనేది తెలపడం అయితే జరిగింది. ఇక తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకి ఈ 2025లో మనకి మార్చి నెల నుంచి మూడు కొత్త శుభవార్తలు, మూడు కొత్త పథకాలు అనేది పెంచడం అయితే జరిగింది. మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశంలో మాట్లాడుతూ ఏదైతే ఈ కొత్త పెన్షన్ల కోసం కీలకమైన విషయాలు చెప్పడం అయితే జరిగింది. సో అవేంటో చెప్పడానికి మీ ముందుకు ఈ వీడియో రూపంలో రావడం అయితే జరిగింది. అదేవిధంగా గత వారం 2 వారాల నుంచి జమ చేస్తున్నటువంటి పెన్షన్ డబ్బులు ఏం దాకా రావడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఎవరెవరికి పెన్షన్ డబ్బులు ఇంకా జమ కావాల్సిందిగా ఉందో మనకి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి 80% పెన్షన్ల పంపిణీ అనేది పూర్తి కావడం అయితే జరిగిందండి. ఇప్పటి వరకు అర్హులై ఉన్నప్పటికీ కూడా మీ తోటి వారికి అందరికీ పెన్షన్ డబ్బులు జమ అయినప్పటికీ మీకు ఎవరికైనా పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు జమ కావలేదా? సో అలాంటి వారు ఏం చేయాలి? మీకు పెన్షన్ డబ్బులు ఇప్పటివరకు జమ కాకపోతే పోయిన నెల ఏం చేయాలో ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా తిరిగి మీ పెన్షన్ డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ మహిళలకు ఏదైతే పెళ్ళైనటువంటి వారు 18 సంవత్సరాల నుండి ఇప్పటివరకు ఎటువంటి కొత్త పెన్షన్లకు సంబంధించిన పాత పెన్షన్లకు సంబంధించిన పాత పెన్షన్లు ఏదైతే తీసుకోకుండా ప్రభుత్వ పెన్షన్లు అనేది ఎటువంటి తీసుకోకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మహాలక్ష్మి పథకం కింద మనకి 2500 రూపాయలు ఇస్తామన్న మన రాష్ట్ర ప్రభుత్వం ఈ మహిళలకు సంబంధించిన 2500 కోసం సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఎవరెవరికి 2500 రూపాయలు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ 2500 రూపాయలు మీరు పొందాలంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అనేది అందిస్తాను. మనకి ఈ వీడియోలో కొత్త పెన్షన్లకు సంబంధించిన, కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన, అదేవిధంగా మహిళలకు సంబంధించిన 2500కు సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు ఈ వీడియోలో చెప్తాను. సో తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక అప్డేట్లోకి అయితే వెళ్ళినట్టయితే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి గారు మంచి శుభవార్త చెప్పడం అయితే జరిగింది. మనకి ఏప్రిల్ నెల నుంచి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని, వీలైనంత తొందరలో మనకి మార్చి ఎండింగ్ వరకు ఈ పాత పెన్షన్ల పంపిణీ అనేది పూర్తి చేసిన తర్వాత మనకి ఏదైతే కొత్త పెన్షన్లు చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం 2016 రూపాయలని మనకి 4016 రూపాయల కిందగా, 3016 రూపాయలు ఇప్పుడు ఇస్తున్న దాన్ని మనకి 6016 రూపాయల కిందగా ఈ కొత్త పెన్షన్లు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఏప్రిల్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపుతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. ఇక మొత్తం కొత్త పెన్షన్లు ఏప్రిల్ నెలలో మనకి 50 లక్షల మందికి పైగా ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు. మనకి ఇప్పటివరకు 43 లక్షల మంది మాత్రమే ఉన్నారు. మనకి ఇంకా 7,07,000 మనకైతే 7 లక్షల మంది అయితే ఏదైతే ఇంకా ఎక్కువ కావడానికి అవకాశాలు ఉంటాయి. మొత్తం 50 లక్షల పెన్షన్ లబ్ధిదారులకి మనకి 30,000 కోట్ల రూపాయలు అనేది పంపిణీ చేయబోతున్నారు పెన్షన్ల సందడి కొత్త పెన్షన్ల కింద ఈ ఏప్రిల్ నెల నుంచి. అదేవిధంగా ఇప్పటివరకు మీకు పెన్షన్లు అనేది జమ కాకపోతే ఖచ్చితంగా తక్షణమే బ్యాంక్ ఖాతాను చెక్ చేయించుకోండి. సర్వర్ డౌన్ ఉందా లేదంటే మీ ఖాతా అనేది క్లోజ్ అయిందా అన్నదానిపై చెక్ చేసుకుంటే ఏం ప్రాబ్లం ఉందో అక్కడ మీకు తెలిసిపోతుంది, ఎందుకు మీ పెన్షన్ డబ్బులు ఇంకా ఖాతాలో పడలేదని. ఇక మహిళలకు సంబంధించిన 2500 రూపాయలు కూడా మనకి ఈ నెల నుంచి పంపిణీ చేయబోతున్నారండి. సో తప్పకుండా దానికోసం కూడా దరఖాస్తు చేసుకొని అయితే ఉండండి. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.